నమస్తే, నేను రఫీ. ఈరోజు ఒక హాట్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. అదే మునెమ్మ పంచాయతీ. ఇక్కడ కనపడుతుంది కదా, ఆవిడి పేరే మునెమ్మ. ఆవిడికి ఒక కొడుకున్నాడు, పేరు సురేష్. అలాగే ఆవిడికి భర్త ఉన్నాడు, భర్త పేరు మునయ్య. ఆ భర్తకి ఇద్దరు భార్యలు, మునెమ్మ, గంగమ్మ. భర్త రీసెంట్ గానే మరణించారు. ఆయన కర్మకాండ జూలై థర్టీన్త్న కంప్లీట్ అయిపోయింది. సరే, ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఇమేజ్ లో ఎంతో దారుణంగా మునెమ్మని స్తంభానికి కట్టేసి హింసిస్తున్నట్టు కూడా మనకి ఈ ఇమేజ్ లో కనిపిస్తుంది. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు చూపిస్తాను. ఎస్, ఈ వీడియో చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి, ఎంతో దారుణంగా ఆమెని కట్టేసి స్తంభానికి హింసిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, మనం గమనించవచ్చు. ఇక్కడ ఆవిడని కట్టేసినా కూడా ఎవరు పట్టించుకోకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈవిడ మునెమ్మ, ఈవిడికి సంబంధించి స్తంభానికి కట్టేసి ఎంతో దారుణంగా హింసిస్తున్నారు అని చెప్పి ఒక వీడియో వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత పోలీసులు రంగప్రవేశం చేశారు. రంగప్రవేశం చేసి ఈ వీడియోలో అసలు ఏముంది అని పోలీసులు చూసే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఒక మహిళ ఉంది కదా, ఆ మహిళ ఏమని చెప్తుందంటే, ఈవిడ మొత్తం బాగానే ఉంది, ఈవిడ కొడుకున్నాడు, ఒక కొడుకున్నాడు, ఈవిడికి ఆస్తి ఇబ్బందులు ఏమీ లేవు అని చెప్పి ఈ మహిళ చెప్తూ ఉంది. మునెమ్మ డిమాండ్ ఏంటంటే, నా ఆస్తులు నాకు ఇవ్వండి అయ్యా, ఆస్తుల కోసం నాకు హింసిస్తున్నారు, నా సవితి నాకు హింసిస్తుంది అనేది ప్రధానంగా మునెమ్మ చెప్తున్న పరిస్థితి. సో ఈ వీడియో సారాంశం ఇది. దీని గురించి ఇప్పుడు నేను డీటెయిల్ గా మీకు వివరిస్తాను. రీసెంట్ గానే మనము జూన్ ఎయిటీన్త్ ఒక సంఘటన మన రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. అదేంటంటే, ఒక మహిళని చెట్టుకు కట్టేసి డబ్బుల కోసం హింసించారు. ఒక మహిళ భర్త అప్పులు చేసి అతను కనపడకుండా పోయాడు. తర్వాత ఆ మహిళని చెట్టు కట్టేయడం, చెట్టు కట్టేసి డబ్బుల కోసం హింసిస్తే వీడియో తీసి ఆ వ్యక్తి ఎవరో అది పోస్ట్ చేయడంతో అది వైరల్ గా మారింది. దాన్ని చూసిన ఏపీ సీఎం chandrababu కుప్పంలో జరిగింది ఈ సంఘటన, వెంటనే స్పందించి ఆ మహిళకి తగిన న్యాయం చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ మహిళ పిల్లలకి చదువులతో పాటు ఆవిడికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వం చేసింది. సో ఇది అంటే ఆ వీడియో సారాంశం. ఆ వీడియోకి తగ్గట్టే ప్రస్తుతం మరో వీడియో కూడా మనం మునెమ్మది చూడొచ్చు. కానీ పోలీసులు తర్వాత అసలు మునెమ్మని అంత దారుణంగా ఎందుకు స్తంభాన్ని కట్టేశారు అని ఎంక్వైరీ చేశారు. కాకపోతే ఆ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే, మునెమ్మకి అంటే ఆ జూలై పదమూడున కర్మకాండలు అయిపోయినాయి, భర్త మునయ్యి అయిపోయిన తర్వాత మునమ్మకి గంగమ్మకి మధ్య ఆస్తి తగాదాలు, అంటే రెండు కుటుంబాల మధ్య ఆస్తి తగాదాలు మొదలయ్యాయి. మొదలైన తర్వాత మాకెక్కువ ఆస్తి కావాలంటే మాకెక్కువ ఆస్తి కావాలంటూ కూడా ఇద్దరు గొడవలు ఆడుకున్న పరిస్థితి. దాంట్లో భాగంగా ఇష్యూస్ పెద్దవయ్యాయి. అయితే మునమ్మ కొడుకు సురేష్కు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే, అప్పట్లో వీడియో వైరల్ అయింది, వెంటనే chandrababu స్పందించి ఇష్యూని సాల్వ్ చేసి అంతా మంచి చేశారు కదా, సో మనం కూడా అలాంటి వీడియో ఒకటి షూట్ చేద్దామని ఆలోచించాడు. ఆలోచించి వెంటనే తల్లిని తీసుకెళ్లి స్తంభానికి కట్టేశాడు. స్తంభానికి కట్టేసి వీడియో తీయడం స్టార్ట్ చేశాడు. వీడియో తీయడం స్టార్ట్ చేయగానే ఈవిడేమో, అమ్మో సవితి పోరు భరించలేకపోతున్నాను, నన్ను కాపాడండి మహాప్రభో, నా ఆస్తులు నాకు పంప నాకు పంచండి, నాకు అన్యాయం జరుగుతుంది అని ఈవిడ మొరబెట్టుకుంటుంది. వెంటనే వెనకాల మహిళలంతా కూడా ఈవిడికి అన్ని బాగానే ఉన్నాయి, కావాలని చేస్తుందని వెనకాల మహిళలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం అనమాట. సో ఓవరాల్ గా పోలీసులు ఏం నిర్ధారించారంటే సురేష్ తన కొడుకు సురేష్ ఈ వీడియోని చిత్రీకరించి వైరల్ చేసే ప్రయత్నం చేసి ప్రభుత్వం ద్వారా తమ ఆస్తుల్ని తీసుకోవాలి అని చెప్పి ఆలోచన చేశాడు. అందులో భాగంగానే ఈ వీడియో తీశాడని పోలీసులు నిర్ధారించుకున్నారు. దాని తర్వాత పోలీసులు ఊరుకుంటారా? వెంటనే సురేష్ ని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మునమ్మ తన కొడుకు వేసిన ప్లాన్ బెడిసికొట్టింది. కాకపోతే ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాలి. ఇటువంటి చేయటం వల్ల వాస్తవంగా నిజంగా ఇబ్బందులు పాలైన వాళ్ళు కూడా వాళ్ళకి న్యాయం జరగని పరిస్థితి. సో ఇటువంటి వీడియోస్ ఏమన్నా చేయాలనుకున్నా కూడా ఒకసారి ఆలోచించాలి విజ్ఞతతో, మనం ఇటువంటి వీడియోస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని. మొన్న chandrababu నాయుడు ఆ ఇష్యూపై స్పందించారంటే దాంట్లో ఉన్న జెన్యూనిటీ జెన్యూనిటీ పరంగా chandrababu నాయుడు స్పందించడం జరిగింది. ఈ వీడియోకి ఆయన ఎందుకు స్పందిస్తాడు? పోలీసులు ఎంక్వైరీ చేశారు, క్లారిటీ వచ్చేసింది పోలీసులకి, తర్వాత అరెస్ట్ చేశారు. ఈ వీడియో చేయడం వల్ల, ఇటువంటి ఆ వేస్ట్ ఐడియాస్ వల్ల ఈ రోజు ఆ సురేష్ జైలు పాలైన పరిస్థితి. ఇలా ఫేక్ వీడియోస్ చేయడం వల్ల ఏమవుతుందంటే, మనం ఒక స్టోరీ చూసాము, తండ్రి కొడుకుది. నాన్న పులొచ్చింది అని చెప్పేసి ఒకటి రెండు సార్లు పులి రాకపోయినా అబద్ధం చెప్పి నాన్నని పిలుస్తాడు. మూడోసారి నిజంగా పులొచ్చే అబ్బాయిని తినేస్తుంది. ఆ టైంలో పిలిచినా తండ్రి వెళ్ళడు. సో సేమ్ నానా పులొచ్చే కథలాగే వాస్తవంగా వీడియో అయినా కూడా ప్రజలు నమ్మని పరిస్థితి దాపురిస్తుంది. ఇది గ్రహించాలి. ఈ పాయింట్ని గ్రహించి ఖచ్చితంగా దాన్ని బట్టి మలుసులుకుంటే బెటర్ అనేది ఒక వాదన అయితే వినిపిస్తుంది. ఇది గమనించండి. ఇలాంటి వీడియోస్ ఎవరు కూడా చేయొద్దు. ఏమన్నా వాస్తవం ఉంటే అదే బయటకు వస్తుంది కాబట్టి దాన్ని గ్రహించి నడుచుకుంటే మంచిది. This is Rafi. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.